హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మేము నరసాపురం నుంచి బెంగళూరుకి వచ్చే రోజండి. సో మార్నింగ్ లేవగానే మా లడ్డు బాబుని అయితే పిల్లలందరూ ఆడిపిస్తూ ఉన్నారు. అండ్ ఈ వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను మా అత్తమ్మకైతే ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చాను. అండ్ అత్తమ్మ చేతి అంటే అత్తమ్మ మాట్లాడుతూ నార్మల్గా వంట కూడా చేశారు. బాగుంటుందండి, తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేశాను ఎయిట్ థర్టీకే. చూడండి అసలు ఎంత ఎండగా ఉందో. ఇంకా మా హస్బెండ్ అయితే జర్నీలో కావాలనేసి కొన్ని రొయ్యలు తీసుకురమ్మని చెప్పాను, చికెన్ అండ్ రొయ్యలు. సో ఆయన అయితే వెళ్ళారండి. అమ్మ బాబోయ్, అంత అంటే ఎనిమిదిన్నరకి అంత వేడిగా ఉందండి. ఇంకా అసలు ఎంత నీరసం అంటే అంత నీరసము. ఇంక ఈ వేడికైతే అస్సలు ఏ పని చేయాలనిపించదండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అన్ని బట్టలు ప్యాకింగ్ స్టార్ట్ చేసేసారు. ట్రైన్ అయితే త్రీ థర్టీకి అండి. సో ఆయన అయితే ఇంకా బట్టలు ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే లడ్డు బాబుని ఫీడింగ్ ఇచ్చేసి స్నానం చేయించారు అత్తమ్మ, పడుకోబెట్టేశానండి. అండ్ ఇంకా జ అంటే ముందు అన్నీ ట్రావెల్ చేశాం కదా, సో అన్నప్రాసనకి అవన్నీ బట్టలు ఉండిపోయాయి. అండ్ ఇడిచిన బట్టలు అయితే మేమైతే తీసుకెళ్ళామండి. అందుకే ఇంకా ముందు రోజు అన్నీ మిషన్లో వేసేసాము. మిషన్లో వేసేసి తెచ్చేసానండి. చూడండి ఎన్ని బట్టలో అసలు. మేము ఎక్కడికైనా వెళ్తే ఈ లగేజ్ ఎక్కువైపోయిందండి. అంటే నా బట్టలు పిల్లలవి చాలా ఎక్కువైపోయాయి. అండ్ ఈసారి అయితే ఇంకా ఋషిబాబు అంటే చిన్న బాబుకు వాకర్ కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాము. అసలు ఎంత పని అంటే అంత పని, అవన్నీ సర్దడము. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే రొయ్యలు బాగా చేస్తున్నారండి. అబ్బా రొయ్యలు తినడం ఒక ఎత్తు, వీటిని క్లీనింగ్ చేసుకోవడం ఒక ఎత్తు అండి. అమ్మో చాలా టైం పడుతుంది. ఒక్కొక్కటి ఒలిచి అందులోదైతే తీయాలి. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే సో రొయ్యలు అయితే వేపుతున్నారండి. అంటే ఇక్కడ రొయ్యలు బాగా టేస్టీగా ఉంటాయి. అందుకే ఇంకా నేను వచ్చినప్పుడల్లా ఇవి కొన్ని తీసుకొని వెళ్ళిపోతాను రొయ్యలనైతే.
కాదత్తమ్మా, ఇట్లా వేసి పెట్టుకుంటే బాగుంటాయి రొయ్యలు.
వారం రోజులైనా ఉంటాయి ఇవి.
ఆహా!
బయట ఉంచేసుకుని ఉంటాయి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉప్పు పసుపు వేసేసి పొయ్యి మీద పెట్టేయాలి, నూనె వేయకుండా పెట్టేసి ఈ బెజ్జల గిన్నెలు వేసేస్తే వాటర్ అంతా దిగిపోద్ది.
జస్ట్ ఉప్పు పసుపు వేసేసి వాటర్ తీసేయాలి. ఆహా! హ్మ్.
దిగిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఇలాగ వేగించుకుని కొంచెం వేగాక ఉప్పు మసాలా, మరి ఎక్కువ వేగితే నవ్వలేరే బాబా, దవడలాగేస్తాయి, గట్టిగా అయిపోతాయి.
హుహు. హుహు. మరీ ఎక్కువ వేగొద్దు. ఓహో! గట్టిగా అయిపోతాయా?
పిల్లలు అంటే వాళ్ళు నవ్వలేరు కదా, మీరు కూడా చూసేస్తాడు.
ఆహా! ఆ! అవునులెండి.
ఎక్కువ నవ్వలేరు.
ఇంకా ఇదొకటి చేస్తున్నారా? మామిడికాయేసా?
మామూలు మ్యాంగో వేసి అవి కొన్ని రొయ్యలు వండుతాను, కొన్ని రొయ్యలు ఫ్రై చేసేస్తాను.
ఆహా! హ్మ్.
కొంచెం వేగాక మసాలా వేసాను.
ఇందులో ఏమేమి వేస్తారు ఇంకా?
ఇందులోను అదే ధనియాలు జీలకర్ర మసాలా పొడి ఉంటుంది కదా, అదో రెండు స్పూన్లు వేస్తాను.
ఆ!
అల్లం పేస్ట్ దీంట్లో వేయను, ఫ్రైలో వేయను, దీంట్లో వేసాను, మ్యాంగోలో వేసాను.
ఆనియన్ ఏస్తారా ఇప్పుడు? కాదత్తమ్మా, అట్లా మ్యాంగో ఏస్తే అంటే ఆనియన్ ఏస్తే ఉంటదా కర్రీ?
ఉంటుంది కానీ నువ్వు అంత ఇష్టపడవు కదా, అందుకే ఉంటుంది.
ఆహా! నార్మల్‌గా ఉంటది.
రెండు రో ఒక్క రోజు రెండు రోజులు. ఇవి అయితే ఎక్కువ రోజులు ఉంటుంది.
ఆ! ఇట్లా ఫ్రై చేస్తే ఎక్కువ రోజులు.
ఎక్కువ రోజులు.
ఇంకిలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమెయ్యరు.
గ్రే కావాలనుకున్న వాళ్ళు వేసుకుంటారమ్మా ఉల్లిపాయ.
ఆహా!
వేసుకుంటే అది ఒక రోజు అదే రేపు ఇవాళ తినేయాలి, ఇంకెక్కువ నిల్వ ఉండదు, అది కొంచెం చలివాసన వస్తుంది.
హుహు.
ఇవి అయితే వారం రోజులైనా ఉంటాయి.
హ్మ్. ఇంకివి నార్మల్ చిప్స్ లాగా తినేయొచ్చు.
చిప్స్లాగా తినేయచ్చు. ఇప్పుడు మీకు ఇది మసాలా వేస్తాం చూపిస్తాను చూసుకో.
హ్మ్.
కొంచెం తీసేసి
అత్తమ్మ ఈ మసాలా ఎప్పుడు చేసి పెట్టేసుకుంటదో.
అది మనం చేసే ఇంకింతే ఏముండదు.
ఓహ్! ఇంతేనా ఇంకా?
ఇది ఆయిల్ ఎక్కువ అవుతుంది అంటే కొంచెం తీసేస్తాం.
మీకే కాదత్తమ్మా, మీకెట్లా తెలిసింది అవి వేగినాయని?
తెలుసు చెట్టులాంటివి కదా,
ఆహా! చిటపట్లాడితే తెలుస్తది.
అదిగో పటపట పేలుతున్నాయి కదా.
ఆహా!
ఈ మ్యాంగో వేసి వండుతాను,
ఇప్పుడు ఇందులో మసాలా ఏస్తారు.
వేస్తాను. అందులో మసాలా, పచ్చిమిరపకాయలు, అది కొంచెం ఆయిల్ తీసేస్తాను.
నిన్న కాదత్తమ్మ బయటికి పోతే వెజిటేబుల్సా అమ్మో! నాకు తినబుద్ధి అవ్వలేదు. వాళ్ళేమో నువ్వు చిన్నప్పటి నుంచి వెజిటేరియన్ కదా! మరి ఇంత నాన్ వెజ్ తింటున్నావేంటి అంటున్నారు.
అవును, అంటే మరి మళ్ళీ మధ్యలో అలవాటు అయిపోయింది కదా మరి టేస్ట్కి.
అలవాటయిపోయింది ఇంకా. ఆ! టేస్ట్ అలవాటయిపోయిందా?
అది అల్లము, లాంగ్ లాంగ మొగ్గలు, గసగసాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం అన్నీ కలిపి తడి మసాలా పెట్టాను అనమాట.
ఆహా! హ్మ్. హ్మ్. హుహు. హుహు. ఆహా! తడి మసాలాకి గ్రేవీ వచ్చేస్తది.
వస్తుంది. అదేం పొడి పొడిలాడితే ఇది కొంచెం గ్రేకి అన్నమాట.
ఆహా! హ్మ్.
కొంచెం పసుపు తగినంత.
బాగున్నాయి అత్తమ్మ ఈ రొయ్యలు. ఇవి ఇంకా గోదావరి రొయ్యలని చెప్పారంట మా ఆయనకి.
వాళ్ళు అబద్ధం అమ్ముకున్నారు, అమ్ముకుని వాళ్ళు అబద్ధం ఆడతారు కదా.
ఓహో! కాదు కదా!
తగినంత ఉప్పు.
చె
గోదావరి రైలు కాదు, మామూలు చెరువు రైలే.
హుహు.
అవి అయితే అసలు నీళ్ళు ఊరదు, తక్కువ ఊరుతాయి. ఇందులో బోల్డు నీళ్ళు వచ్చేసి.
అబ్బా! బెంగుళూరులో తెచ్చిన రొయ్యలు కూడా అంతే అత్తమ్మ బాగా.
గోదావరి రైకి నీరు అంత రాదు,
ఆహాహాహా! అయినా ఇంత లావు అవ్వవేమోనే.
అంత లావు ఉంటాయి, పెద్ద రైలు ఉంటాయి.
ఆహాహా!
చాకు రొయ్యలు పెద్దవి ఉంటాయి. మరి ఆ చాకు రొయ్యల కూర బాగుంటుంది, అందుకే రేట్ ఎక్కువ.
ఆహా!
ఈ రెండు వందలు ఉంటాయి, నాలుగు వందలు ఉంటాయి.
హ్మ్. అదేలెండి మరి నేచురల్‌గా పెరిగినాయి కదా! మా అత్తమ్మ స్టైల్ రొయ్యల ఫ్రై.
ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఈ రొయ్యలు ఇందులో వేసేస్తున్నాను.
ఆ! ఓహో! మామిడికాయ ఎత్తున్నారు అందులో.
మ్యాంగో వేస్తాను.
జస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి వేసేసి అందులో వేసేసారు. ఉప్పు కారం వేసేసి మామిడికాయ ముక్కలు వేసేస్తారు.
ఉప్పు కారం మామిడికాయ ముక్కలు వేసి ఒక ఉడుకు ఉడకనిచ్చి మామిడికాయ ముక్కలు వేసి.
ఇంకా ఇక్కడ వేసుకుంటారు అత్తమ్మ ఎక్కువ మామిడికాయ. మా ఇంటి దగ్గర అంత ఎక్కువ మా సైడ్ వేసుకోము.
అవి మీరు పులుపు తక్కువ తింటారా? మీకు చింతపండు కూడా అంతగా ఎక్కువ రోజులు వస్తుంది.
ఆ. ఉమ్. ఇక్కడ నేనైతే అసలు మొత్తంకే వెయ్యనులేండి. మామిడికాయ ఏం కాదులేండి అత్తమ్మ, చింతపండు కంటే మామిడికాయ.
మామిడికాయ పులుపు, చింతకాయ పులుపు, నిమ్మకాయ పులుపు తినచ్చు. చింతపండు ఎండబెట్టిన పులుపే తినకూడదు, అంతేగాని తినచ్చు.
ఆ, అదే చింతపండు. మరి చింతకాయ ఎక్కడ దొరుకుతుందిలేండి బెంగళూరులో?
చింతకాయలు అమ్మరా మీకు? చింతకాయలు పచ్చిరేలు చాలా బాగుంటుంది,
చింతకాయ కాదత్తమ్మా, చింతకాయలు ఎక్కడ దొరుకుతాయి? ఇక్కడ ఇక్కడ అంటే తింటారు కానీ అక్కడ ఎవరు తినరు కదా.
అమ్ముతారేమో అనుకుంటున్నా. ఎవరో తినరంటావా? మన సైడ్ వెళ్ళి ఉంటారు.
ఓ ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నారా?
గ్లాస్ వాటరే. ఈ కొంచెం రేలు కొత్తకలాడేటప్పుడు మ్యాంగో వేస్తాను,
ఆహా. లడ్డు లేచేవారా?
అంతే, ఎక్కువ కాదు.
మా లడ్డుగా లేచేసాడు.
ఇది బాగా ఫ్రై అయిపోతుంది కదా మసాలాతోటి.
ఆ.
ఇప్పుడు కారం వేస్తాను, బాగా ఫ్రై అయ్యాక అంతే.
ఉమ్.
ఉప్పు అన్నీ వేసేసాను. ఇంకా మసాలా, కొత్తిమీర, కరివేపాకు.
ఉమ్మ్. మా అత్తమ్మ సింపుల్గా వేసేస్తారండి. నేనైతే అసలు అమ్మో ఈ ఈ కర్రీని ఎంతసేపు చేద్దును, ఒక గంట సేపు నిల్చొని వాటిని అటు ఇటు ఇటు అటు ఫ్రై చేసేసి అంతసేపు చేసినా ఎంత టేస్టీగా రాదు మనం చేస్తే.
మా అమ్మ అసలు చేయలేకపోయేదా, పిల్లలు ఇలా సంకనే చేసుకుని చేసేసుకునేది.
ఆహా. మీరే? నేను ఎత్- ఎత్తుకుని చేయలేను అత్తమ్మ వంట.
అలవాటు అవుతుంది తల్లి, అలవాటు లేక మీకు
ఉమ్, అదేలేండి.
అలవాటు లేక.
ఇదిగోండి మా అత్తమ్మ అయితే ఇగో మా లడ్డుగా నేసుకొని నానమ్మని తీసుకెళ్దామారా?
తిప్పుతావేంట్రా రొయ్యలు తిప్పుతావా?
ఉమ్, లాగేస్తాడు అమ్మో.
రొయ్యలు కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఈ వేడి వేడి దాకా కట్టేసుకుంటారని పిల్లలు జడిసిపోతారు, ఏం పట్టుకోరు.
ఆ, అదే నాకు అదే భయం.
ఇక ఇలా పట్టుకుని
అయినా మీరు కొంచెం గట్టిగా ఎత్తుకున్నారులేండి, పడ్డు ముందుకి.
ఈ తిప్పేటప్పుడు అయితే ఎడమ చేతి మీద పెట్టుకుంటాను, మామూలుగా తిప్పేసే కదా కుడి చేతి మీద పెట్టుకుని చూసుకుంటాను.
ఆహా.
ఇలా అయితే వాళ్ళకే ఫ్రీగానే ఉండదు, మనకే ఫ్రీగానే.
ఉమ్, అవునండి. లడ్డు, అరే లడ్డు, లడ్డు బాబు నార్మల్గా
ఆ స్వీట్ అవి ఇచ్చేమ్మ సంచిలో సర్దుతాడేమో.
ఏదత్తమ్మా?
ఆ కొబ్బరి నూనె అదిగో మంచిది నూనె, అది పూడికాయలది.
ఆ, కొబ్బరి నూనెనా? ఆహా.
నువ్వు పిల్లలకి ఒళ్ళు పేలకుండా ఉంటుంది, కొంచెం తాణం చేసి ముందర రాసేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఎక్కడైనా పేలితే తాణం చేసే కూడా రాయి తల్లి. కొబ్బరి నూనె ఏదో చెడ్డ అనుకుంటారు, అసలు కొబ్బరి నూనె నేను తాణం చేసి ఒళ్ళంతా పూసేసుకుంటాను నూనె, అస్సలు జిడ్డు ఉండదు.
అదేలేండి.
జిడ్డు అనుకుంటారు మీరు అంతే తెలియక.
ఉమ్. అందుకే ఇంకా వీడికి ఎక్కువ లోషన్స్ రాయట్లేదు, కొబ్బరి నూనె.
ఏముండదు. కొబ్బరి నూనె రాస్తే పిల్లలకు ఒళ్ళు పేలదు, పొక్కులు రావు. రోషన్స్ అంటే అందరికీ కూడా పడదు అది, కొంతమంది పేలిపోద్ది ఒళ్ళు.
ఉమ్. వీడికి ఎక్కువ రాయట్లేదు లేండి అందుకే లోషన్.
కోకోనట్ రాసుకుంటే కాళ్ళు అయ్యి లాగా పెద్దది రాసుకోవాలి.
కాదత్తమ్మ, ఇప్పుడు ఈ గుండుకు కూడా నూనె రాయాలి కదా?
ఇప్పుడు మగపిల్లలకి ఎక్కువ రాయాలి. మా మేనత్త ఉంది, కొబ్బరి నూనె ఆరు కేజీలు ఏడు కేజీలు ఆడిచ్చేసి అస్సలు వాళ్ళకి ఎనిమిదో నెల వచ్చేదాకా పూసేసి నూనెలోనే ముంచేసేది.
హుహు. బావుంటారని.
అంతలా రాసి మగపిల్ల రోడ్డు మీదకి వెళ్తే ఎండనే పేలదని ఒళ్ళు దురదలు అయ్యి రావని
ఆహా! అందుకే ఒకప్పుడు చేసేవాళ్ళేండి లోషన్స్ లేకపోయినా కదా!
అలాగా. అసలేంటి గుడ్డలు కూడా తడిసిపోయి కొబ్బరి నూనెకి ఎందుకమ్మ ఇంత ఇలా పెడుతున్నావంటే మగపిల్లడే ఎండలోకి వెళ్తాడని.
<laughs>
ఇగో
ఓహ్! ఇంకా లాస్ట్‌కి కారం వేస్తున్నారా?
లాస్ట్గా కారం వేసుకోవాలి.
చూసారు కదా! ఇంతకుముందు ప తడి మసాలా అదంతా బాగా ఫ్రై అయిపోయాక ఇందులో కరివేపాకు, ఒక రెండు, మూడు పచ్చిమిర్చి వేసేసారు. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు కారం వేసేసి తిప్పేస్తున్నారు.
అదే కారము ఆ రొయ్యలు బట్టి వేసుకోవాలి, మరి ఎక్కువైపోద్ది కదా.
ఆహా! అంతేలేండి.
మనం వండుకునే దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు నువ్వు టేస్ట్ చూడు.
కాదత్తమ్మా, కాదు, అందరూ ఏమంటున్నారంటే ఇవి మార్చేయండి, ఇవి మార్చేయండి అని అంటున్నారు.
మూకుళ్ళు ఇంకా నా తలాంతరం ఇయ్య ఏ నాటి మా అత్తగారు అప్పుడు ఇయ్యి ఇంక ఇందులోనే చేస్తాను.
మా అత్తయ్య చెప్పానా మీకు? అత్తమ్మ ఇంక ఇవే సెంటిమెంట్ లాగా ఇందులోనే వస్తాయనేసి ఇవే వాడతారు.
అవి అడుగంటావు ఏమి అవి ఇదవ్వవు, ఎక్కువ వాడాను కదా ఇయ్యి. మా అత్తగారు అప్పటి నుంచి మా అత్తగారు ఇచ్చారు ఇయ్యి నాకు.
హుహు. అబ్బో!
బాబోయ్ అప్పుడు ఇప్పుడు కొత్త కొత్త కొనుక్కుంటారు కదా.
కోడలు కొత్త కొత్త అదే అత్తమ్మ కొనియట్లేదు అంటున్నారు.
వద్దమ్మా ఇవి ఉన్నాయో కడుక్కోలేకపోతున్నాను నేను.
హ్మ్. టేస్ట్ చేద్దాం ఇది ఎలా ఉందో.
చేసి ఉప్పు కారం
హ్మ్. బాగుంది.
ఉప్పు సరిపోయిందా?
హ్మ్.
కారం అయినా కొంచెం
హ్మ్.
ఇంకా పడుతుంది కారం, చిమ్ములో ఉంచుతాను కాజీ.
మేబీ రైస్‌లో మీరు అన్నట్టు రైస్‌లో తింటే వేరేగా ఉంటది.
ఉత్తి రోడ్డుకి సరిపోద్ది.
హ్మ్.
కొంచెం వేస్తానులే. ఇంకా రెండు స్పూన్లు కూడా నిండా వేయలేదు నేను.
హ్మ్. అవునండి.
చాలులే మరి కారం అయినా ఎండాకాలం
లైట్‌గా సాల్ట్ కూడా ఏసేయండి. నేనసలు ఇవన్నీ మార్చేద్దాం అనుకున్నా.
వద్దే బాబా ఇంతగా చూడు తల్లి చూసుకో.
నాకు నాకు ఇంకా అసలు టైమ్స్
ఇంత వేసేనా?
హ్మ్. ఏసేయండి. కుదరలేదు. బర్త్‌డేకి వస్తాం కదా! అప్పుడు పదిహేను రోజులుంటే కొంచెం మార్చేస్తాను.
ఏమొద్దు నాకు ఇంకా అసలు మహారాష్ట్రం అంటే వద్దు. ఇంకా పైన బోల్డు సామాన్లు ఉన్నాయి, నువ్వు వేరే తెద్దామని కొని ఉంచాను,
ఆ! నేను అదే అన్నాను. పైన అత్తమ్మ పెట్టేస్తారండి అన్ని బాక్సులలో పెట్టేసి. ఓన్లీ ఎవరైనా వస్తేనే తీస్తారు.
దాచేసాను.
హ్మ్.
పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి, యాభై మందికి వంట చేసే సామాన్లు నా దగ్గర ఉన్నాయి, పైన అడేసాను.
ఆహాహాహా!
ఈ మీ పిల్లలు వచ్చినప్పుడు, మీరు వచ్చినప్పుడు, మీ ముగ్గురు వచ్చినప్పుడు సాలం అంటే తీస్తాను.
<laughs>
ఎందుకు
ముగ్గురు వచ్చినప్పుడు, ముగ్గురు వంట చేసినప్పుడు ఎప్పుడన్నా అట్లా ప్లాన్ చేయాలి అత్తమ్మ.
తీసుకోవాలి.
ఒక్కొక్కరు ఒక్కో రెసిపీ కదా!
అవును, ఇంకో నాకు జ్యోతి పిండి ఉండేది.
వంట అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే అత్తమ్మ కజ్జికాయలు ప్యాక్ చేస్తున్నారు. సో అంటే ఎలాగో మా భవానీ కూడా ఇంటికి వస్తుంది కదా, అందుకే ఇంకా తీసుకొస్తున్నానండి. తనకైతే చాలా ఇష్టమంట. ఇంక ఈ బట్టలు అయితే ఆ బ్యాగ్ అస్సలు సరిపోవట్లేదండి, రెండు బ్యాగులు పెట్టాము. సో ఇంకా మా రిషిగాడేమో ఫిష్ తీసుకొచ్చుకుంటాను, గ్లాసులు కావాలి, అవి ఇవన్నీ ఏవో సర్దుతూ ఉన్నాడు. నేను చెప్పాను కదండి ఇదే వాకరు. యాక్చువల్గా అదైతే రిషిబాబుదండి.
అండ్ ఎవరో కామెంట్ చేశారు, అదైతే పుషప్ వాకరే అండి, ఋషిబాబుకి యూజ్ చేసాము. సో ఇంకా చిన్న బాబు కూడా పెద్దోడు అయిపోతున్నాడు కదా, యూజ్ అవుతుంది అనేసి అయితే తీసుకెళ్ళిపోతున్నామండి. ఇంక ఇవంతా ఇదంతా అయిపోయాక అత్తమ్మతో క్యూఎన్ఏ వీడియో చేశానండి. అత్తమ్మ అయితే చాలా బాగా మాట్లాడారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇంకా మీకు చెప్పాను కదా నేను వీడియో చేస్తానని, చెయ్యకపోతే బాగోదు కదా అనేసి అప్పటిదప్పుడు ప్లాన్ చేశామండి. అక్కడేమో ఫ్యాన్ ఆఫ్ చేసేసి ఇంకా డైరెక్ట్ మాట్లాడడం కదా, అసలు చెమటల్లో ముద్ద ముద్ద అయిపోయామండి అసలు. అంటే ఇంకా లాస్ట్ మూమెంట్ అట్లా ప్లాన్ చేసేసాను. బట్ చాలా బాగా అందరూ మంచి మంచి కామెంట్స్ చేశారండి. నెక్స్ట్ టైం మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ క్యూఎన్ఏ పార్ట్ టూ చేస్తాను. సో ఇక్కడైతే ఇంక ఇవన్నీ అయిపోయేసరికి ఆల్మోస్ట్ టూ అయిపోయింది. ట్రైన్ ఏమో త్రీ థర్టీకే. ఇంకా మా హస్బెండ్ ఏమో గిఫ్ట్ తేవడానికి అయితే బయటికి పంపించేశానండి. నేనైతే ఇంకా అంటే నైట్ గెలాక్ట్, సో పాలు కావాలి కదా అనేసి అయితే ఇంకా ఆఫ్టర్నూనే గెలాక్ట్ తాగేస్తున్నాను. డైలీ ఒక్కసారైనా గెలాక్ట్ తాగుతానండి. సో బెటర్ ఉంటుంది కదా బేబీకి అనేసి. ఇక్కడ చూసారు కదా నేనైతే ముద్ద అయిపోయాను అసలు, అంత స్వెట్ అయిపోయిందండి నేనైతే. సో ఇంక ఈ లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయింది, బయట పెట్టేశాము. సో ఇంట్లో మీరు అందరు కామెంట్ చేస్తున్నారు కదా కూలర్ లేదా అనేసి, కూలర్ ఉందండి. బట్ అత్తమ్మ వాళ్ళకి అంటే కూలర్ ఇష్టం ఉండదంట. ఆ కూలర్ గాలి ఎందుకో జిడ్డుగా అనిపిస్తుంది, మాకు ఇష్టం ఉండదు అనేసి అస్సలు వాడట్లేదు, అది సైడ్కి పెట్టేశారు. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా ట్రైన్కి లేట్ అయిపోతుందమ్మా అనేసి అయితే ఆటో పిలిపించేసి ఇంకా సామాన్ అంతా ఆటోలో పెట్టేస్తున్నారండి. నాకు కూడా ఒక్క నిమిషం కంగారు వచ్చేసింది, అంటే లేట్ అయిపోద్దేమో అనేసి. నా గిఫ్ట్ అయితే ఇదే అండి, టేబుల్ ఫ్యాను. ఎందుకంటే అత్తమ్మ కొంచెం హైట్గా మంచం వేసుకొని ముందు రూమ్లో పడుకుంటారు. సో ఎక్కడ పడుకున్నా ఇదైతే మంచిగా గాలి వస్తుంది కదా. సో ఇనుప తీసుకున్నామండి, బాగుంటుంది అనేసి. ఇది నేనైతే నా పర్సనల్గా మా అత్తమ్మ గిఫ్ట్ ఇస్తున్నాను. మీరు అనొచ్చు ఇంత చిన్న గిఫ్టే ఏసీ పెట్టొచ్చు కదా అనేసి. షూర్గా పెడతానండి. ఈసారి నేను బర్త్డేకి వెళ్తాను కదా అక్టోబర్లో, అప్పుడైతే షూర్గా ఏసీ పెడతానని చెప్పేశాను. సో ఇదైతే ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే ఇంక ఇది యూస్ చేయండి అత్తమ్మ, చాలా బాగుంటుంది అనేసి అయితే ఇంక ఇదైతే కొనేసి ఇచ్చానండి. అంటే మనం ఇచ్చే గిఫ్ట్ మన ఓన్ కష్టార్జితంతో చిన్నదైనా పెద్దదైనా భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. లాస్ట్ టైము వాషింగ్ మిషన్ ఇచ్చినప్పుడు కూడా అత్తమ్మ ఎప్పుడూ అనుకుంటారండి, బాగా అంటే నాకు బాగా యూజ్ అయ్యే గిఫ్ట్ ఇచ్చావమ్మా అనేసి అయితే. సో ఇప్పుడు కూడా
నా యూట్యూబ్ మనీతో గిఫ్ట్ అయితే తీసుకున్నానండి. కాస్ట్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. అంటే నార్మల్గా మా హస్బెండ్ అయినా మా బావగారైనా కొనిస్తారండి, కానీ అత్తమ్మ అస్సలు వద్దని చెప్తారు. నేనైతే ఇంకా చెప్పాను అత్తమ్మకి ఏది, ఇంకా నేనైతే కొనేస్తాను. అండ్ ఏసీ ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదంటే నార్మల్గా ఇప్పుడు అవన్నీ ఫిక్స్ చేయాలి కదండి. అంటే ఏసీ పెట్టాలి అంటే చాలా పని ఉంటుంది కదా, అదంతా అంటే హోల్స్ చేయాలి అండ్ కొంచెము వైరింగ్ అదంతా వర్క్ ఉంటుంది కదండి. సో అందుకే ఇంకా అది మేము ఉన్నప్పుడైతే బెటర్ కదా అనేసి అయితే ఇంకా బర్త్డేకి ఎలాగూ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉంటాం కదా, అందుకే ఇంకా అప్పుడు వచ్చినప్పుడు పెడదాం అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా నేనైతే అత్తమ్మకి చెప్పనండి ఆ విషయం కూడా. అత్తమ్మకి చెప్తే ఏదైనా వద్దు వద్దనే చెప్తారు. సో ఇంకా చెప్పకుండానే నేనైతే చెప్ ఇచ్చేస్తాను గిఫ్ట్లు అయితే. అసలు చాలా బాధేసిందండి వచ్చేటప్పుడైతే అత్తమ్మకైతే ఇంకా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. మాకు కూడా అంతే అండి. మా హస్బెండ్ అయితే ఎంత బాధగా ఫీల్ అయిపోయారు అంటే చాలా డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ అలా ఉండిపోయాం కదండి, అలవాటైపోయింది ఇక్కడ. ఎంత వేడిగా ఉన్నా నా పిల్లలు అయితే అస్సలు ఏడవలేదండి, మంచిగా ఉన్నారు వాళ్ళైతే. సో ఇంకా తల్లిని బట్టే పిల్లలు అంటారు కదా, నేను అడ్జస్ట్ అయిపోయాను, నా పిల్లలు కూడా అడ్జస్ట్ అయిపోయారు అనేసి వెళ్ళేసి ఎక్కేసాము. బట్ అది అయితే కాదంట, అది కూడా బెంగళూరు అనే రాసుంది, బట్ అది కాదన్నారండి. లాస్ట్కు మళ్ళీ ఆ సమయ లగేజ్ పిల్లల్ని అంతా తీసుకొని వేరే ట్రైను హడావిడిగా ఎక్కాల్సి వచ్చింది. మేము ఎక్కిన ఫైవ్ మినిట్స్కే ట్రైన్ కదిలిపోయిందండి. అమ్మో అంత కంగారు అయిపోయింది మాకైతే. అంటే లగేజ్ కూడా ఎక్కువగా ఉంది, దానికి తోడు ఈ చిన్నపిల్లలు కదండి. అండ్ మాదైతే ఏసీ బోగిలా అసలు ముందట ఎక్కడో ఉన్నాయి. అమ్మ బాబోయ్ అయిపోయాం. ఇంకా ఇంకా నేను వచ్చేటప్పుడే ఉగ్గు పెట్టుకొని వచ్చేసానండి, గిన్నెలో పెట్టుకొని తీసుకొచ్చేసుకున్నాను. లేట్ అయిపోద్ది ఇంటి దగ్గర తినిపిస్తే అనేసి. ఇంకా ట్రైన్ ఎక్కగానే లడ్డు బాబుకు ఉగ్గు తినిపించేశాను. అత్తమ్మ అయితే చికెన్ ఫ్రై ఒక ఆవిడ దగ్గర చేయించారండి, అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ అంట. అసలు అద్దరగొట్టేశారండి. మీకు ఎవరికైనా పర్ఫెక్ట్ చికెన్ ఫ్రై రెసిపీ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఎందుకో అండి చికెన్ ఫ్రై చేస్తే చికెన్ గట్టిగా అయిపోతుంది. అంటే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి చేస్తే బాగానే ఉంటుంది, కానీ అప్పటికప్పుడు చేస్తేనైతే గట్టిగా అయిపోతుంది. బట్ ఆవిడ అప్పుడప్పుడు అప్పటిదప్పుడే చేశారంట. కేజీ చికెన్ ఫ్రై అండి, సూపర్ చేశారు అసలు. ఇంకా మా వాళ్ళకి ట్రైన్ ఎక్కగానే ఆకలేసింది. సో నేను మా హస్బెండ్ ఇంకా పిల్లలు ఋషిబాబు కూడా కొంచెం తినిపించేసాము. ఇంకా లడ్డు బాబుని అయితే మా హస్బెండ్ ఆడిపిస్తూ ఉన్నారు. సో మురు మా ఋషిబాబుని అయితే పడుకోబెట్టామండి. అసలు ఈవినింగ్ ఫైవ్కి పడుకున్నామండి మేము. ఇంకా అసలు డిన్నర్కి కూడా లేవలేదు, నేను పిల్లలు అస్సలు లేవలేదు, అలానే పడుకుండిపోయాము. మళ్ళీ మార్నింగ్ లేచామండి. అంత నిద్ర పట్టేసింది, బాడీ అంత అలసిపోయింది. అంటే ఆ వేడికి పిల్లలు కూడా బాగా అసలు నీ డిహైడ్రేట్ అయిపోయారండి. నీరసం కూడా ఏం లేదు కానీ కొంచెం డిహైడ్రేట్ లాగా అయిపోయారు. సో ఇంకా మార్నింగే నిద్ర లేచామండి, అంత బాగా పడుకుండిపోయాము. ఇంకా ఇక్కడ పిల్లలు లేవగానే మా ఋషిబాబు అయితే చెప్పాను కదా బ్రేక్ఫాస్ట్ పర్సన్ బ్రేక్ఫాస్ట్ పర్సన్ అండి, లేవగానే ఆకలేస్తుందని మొదలు పెట్టేశాడు. ఇంకా ట్రైన్ ట్రైన్లో బ్రేక్ఫాస్ట్లు తీసుకున్నామండి, అస్సలు బాగాలేవు. అమ్మ ఈ ఇడ్లీలు బాగాలేవమ్మా, ఈ దోశ బాగాలేదమ్మా అనేసి అయితే సతాయించాడు. ఇంకా సరే కదా అనేసి అయితే రొయ్యలు తీసుకొచ్చుకున్నాం కదండి. సో ఆ రొయ్యలు అయితే ఇంకా పెట్టేశాను, కొన్ని తినేసాయి అనేసి. మేము కూడా నేను కూడా కొన్ని రొయ్యలు తినేసానండి. అవి మంచిగా ఇలా నార్మల్గా తిన్నా కూడా టేస్ట్ బాగుంటాయి. ఇంకా మా లడ్డు బాబు ఏమో వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని వాళ్ళని అయితే డిస్కవర్ చేస్తూ ఉంటాడండి.
అంటే ఇంకా వాళ్ళనే చూస్తూ ఉంటాడు, కొత్త కొత్తగా అనిపిస్తుంది కదా. అసలు పిల్లలు మాత్రం మంచిగా ఎంజాయ్ చేశారండి. అంటే మనం జర్నీ చేస్తే అలసిపోయిన ఫీలింగ్ వస్తాయి కదా, బట్ ఇలా కొంచెం కంఫర్ట్గా జర్నీ చేస్తే మాత్రం ఏం అలసిపోయిన ఫీలింగ్ అయితే ఏం లేదండి. పిల్లలు కూడా బాగా పడుకుండిపోయారు కదా, అంటే ఏసీ ఉంది కదండి, సో మంచిగా నిద్రపోయారు పిల్లలు కూడా. ఇంక ఇక్కడైతే రొయ్యలు మాత్రం అదిరిపోయాయండి. ఇంకా ఇంటికి వచ్చాక కూడా ఆ రొయ్యలే తినేసాము. ఎంతైనా అమ్మ చేతి వంట అంటే అత్తమ్మ చేతి వంట అవి బాగుంటాయి కదా. ఈ ట్రైనే అండి మేము వచ్చింది, Narsapur to Bengaluru special train ఉంటుంది. వీక్లో ఒకరోజు అటు వెళ్తుంది, మళ్ళీ ఇటు వస్తుంది అన్నట్టు. ఇంకా దిగ్గానే లగేజ్ కూడా ఇంకా మేము ట్రాలీ పెట్టించేసుకున్నామండి, ఎందుకులే మళ్ళీ చిన్న బాబుని ఇదంతా మోయడం అనేసి. బట్ చాలా ఎక్కువ తీసుకున్నారండి, త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ నుంచి జస్ట్ కొంచెం ముందుకే కేఆర్పురంలో నేనైతే ప్లాట్ఫామ్ మారాలి కదా అనేసి అయితే కూలింగ్ పెట్టుకున్నాను. ఇక్కడిది ఇక్కడే అంటే నేను కూడా వద్దని చెప్పేదాన్ని. ఇంకా మేమైతే ప్లాట్ఫామ్ ఫోర్లో దిగామండి. సో ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దూరం అంతే, బట్ అంత ఎక్కువ ఛార్జ్ చేశారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఆటోలు అడిగారండి. ఆటోలు కూడా అసలు ఎంత ఎక్కువ చెప్పేస్తున్నారో, ఇంకెందుకులే అనేసి అయితే ఇంకా క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. క్యాబ్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఇంకా క్యాబ్ బుక్ చేసుకునేసి అయితే వచ్చేసామండి. మనసులో అయితే చాలా బాధగా అనిపించింది, అంటే అన్ని రోజులు అక్కడ ఉండి ఉండి వచ్చాం కదా, అసలు చాలా బాధగా అలానే అనిపించిందండి. ఇంకా వచ్చాక ఇంకొచ్చాకైతే నేను ఈవెంట్ వ్లాగ్ పెట్టాను కదా, ఇంక ఈవెంట్కి వెళ్ళిపోవాలనేసి అయితే మళ్ళీ రెడీ అయిపోయానండి. చ ఈ మధ్య అయితే హెక్టిక్ జర్నీస్ అయిపోతున్నాయి ఒకటికొకటి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా చూడాలి మరి కమింగ్ వ్లాగ్స్ ఏం పెడతానో ఏంటో అనేది. అండ్ నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ నన్ను ఇలానే ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Bye bye.